మీకేం ఇష్టం? చికెన్ ఇష్టమా, మటన్ ఇష్టమా? నాకైతే చికెనే ఇష్టము. మటన్ అంటే అసలు ఇష్టం లేదు. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది అంతే. బట్ టేస్ట్ కూడా నేను ఎప్పుడు తినలేదన్నమాట ఇది వరకు. బట్ ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు అవుతుంది నాకు. అవ్వడం కాదు, నేనే చేసుకుంటున్నాను అలవాటు. ఎందుకంటే ఇప్పుడు తినాల్సి వస్తుంది అనమాట కొన్ని. అందులో ఇదొకటి. ఈరోజు రెసిపీ చూద్దాము. నార్మల్గా ఫస్ట్ టొమాటోస్, ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. అంటే నార్మల్గా చికెన్ కర్రీ లాగా చేసుకోవడమే. ఆనియన్స్, టొమాటోస్ మగ్గిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవడం. బాగా ఉడికిన తర్వాత మసాలా వేసుకోవడం. మసాలా అంటే ధనియాల పొడి, ఇంకా కొబ్బరి, వెల్లుల్లిపాయ మూడు కొట్టేసింది అందులో వేయడం. ఇలా చేసాము మేము ఈ రోజు. కొంతమంది నార్మల్గా స్టార్టింగ్ ఆయిల్లో హోల్ గరం మసాలా మొత్తం వేసి ఆ తర్వాత ఇలా అన్ని ఫ్రై చేస్తూ ఉంటారు కదా. ఒక కర్రీని 100 మంది 100 రకాలుగా చేస్తూ ఉంటారు. ఈ రోజు మేము చేసిన కర్రీ ఇలా చేసామన్నమాట. ఇంకా మా ఇంట్లో వెజిటేరియన్స్ కూడా ఉంటారు కాబట్టి వెజిటేరియన్స్ కోసం పక్కన తోటకూర అండ్ అలాగే పన్నీర్ కర్రీ, ఇవి రెండు చేసాము. అదే అండి, మా ఇంట్లో మా చెల్లి మా నాన్న ఉన్నారు కదా వెజిటేరియన్స్, వాళ్ళిద్దరి కోసం ఇదనమాట అంతే. మటన్ కూడా తింటూ ఉంటే ఈ మధ్య బాగానే నచ్చుతుంది నాకు. తినగా తినగా వేపాకు కూడా తీయగా ఉంటదంట. అది నిజమా కాదో తెలియదు కానీ కర్రీ అయితే బాగుంది.